కిషోర్ చాలా సంతోషంగా ఇంటికి వచ్చి తల్లి తనతో పాటు తన భార్య చిత్రాన్ని కూడా తన దగ్గర ఉండమంటాడు.
ఏంట్రా ఈ హడావుడి, ఏంటి సంగతి? నాన్న, మీకు తెలుసా, నాకు ప్రమోషన్ వచ్చింది.
ప్రమోషనా? నువ్వు చేసే ఉద్యోగానికి ప్రమోషన్ కూడానా? సరేలే, కాని శాలరీ ఎంత పెరుగుతుందట?
ఇప్పుడు మనకి ఏమి తక్కువైందమ్మా? సరైన ఇల్లు లేదా? తినడానికి తిండి లేదా? నేను ఇంత సంతోషంగా ప్రమోషన్ వచ్చిందని చెప్తుంటే నువ్వేమో అలా డల్గా శాలరీ ఎంత పెరిగిందని అడుగుతున్నావు.
ఇంతకీ శాలరీ పెరిగిందా లేదా అది మాత్రం చెప్పకుండా యూట్యూబ్ మోటివేషన్ స్పీకర్ లాగా నాన్ స్టాప్ స్పీచ్ ఇస్తూనే ఉన్నావు.
పెరిగిందిలే అమ్మా, 3000.
3,000 రూపాయలకేనా ఇంత హంగామా? మీ నాన్నేమో 20,000 రూపాయల శాలరీ ఉన్న ఉద్యోగాన్ని 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు. నువ్వేమో పెరిగిన 3,000ని చూసి మురిసిపోతున్నావు. అందుకే మన బ్రతుకులు ఇలా ఏడ్చాయి. పెళ్ళైన నాటి నుంచి ఒక్కసారైనా చేతి నిండా డబ్బు చూశానా? ఎప్పుడూ వాళ్ళది కొన్నారు, వీళ్ళిది కొన్నారు, వాళ్ళకి పెద్ద ఉద్యోగం వచ్చిందంట అని నేను చూసి మొరవడమే తప్ప మనల్ని చూసి అబ్బో అనుకునే అవకాశం ఎవరికైనా ఇచ్చామా? సరే, మీరు ఇలానే 3,000 రూపాయలకే ఆనందపడండి. నేను వెళ్ళి పడుకుని కనీసం కల్లో అయినా కోటీశ్వరాలుగా కలగని సంతోషపడతా అని లోపలికి వెళ్ళిపోతుంది.
నాన్న, అమ్మ ఇలా డబ్బుల మనిషిగా ఉండటం నాకు నచ్చడం లేదు నాన్న. నా చిన్నప్పటి నుండి ఇంతే, ఎప్పుడూ డబ్బు డబ్బు అని తప్ప కనీసం మన ఎమోషన్స్ గురించి కానీ మన పరిస్థితుల గురించి కానీ పట్టించుకోదు. ఇప్పుడు కూడా ఎన్నాళ్ళు భరించాను రా, ఇప్పుడు నీకు పెళ్లి కూడా అయింది. ఇక ఈ డబ్బు పిచ్చి దాంతో వేగడం నా వల్ల కాదు. నేను ఇప్పుడే వస్తాను
అని బయటకు వెళ్ళిపోతారు శ్రీనివాసరావు. కాసేపటికి పెళ్లి దండలతో ఇంటికి వచ్చాడు. మావయ్య, ఏంటిది? ఈ దండలేంటి? ఈవిడెవరు
ఈవిడ మీ కొత్త అత్తయ్యమ్మా. సరిగా చెప్పాలంటే నా భార్య. నువ్వు అబ్బాయి కూడా డబ్బులు పిచ్చి ఉన్న మీ అత్తతో తాళలేకపోతున్నారు కదా, అందుకే
అని మాట్లాడుతుంటే సుందరి బయటకు వచ్చింది. ఏయ్, ఎవతివే నువ్వు? మా ఆయనని పెళ్లి చేసుకోవడమేంటి? మీరేంటండి సిగ్గు లేకుండా ఈ వయసులో మీకు పెళ్లి కావలసి వచ్చిందా? అక్కా, ఆయన్ని ఏమీ అనకు. నీకు భర్త కంటే డబ్బే కదా ముఖ్యం. ఇదిగో ఈ డబ్బు తీసుకుని ఆయన్ని వదిలే. లాయర్ని కూడా మాట్లాడాను, వారం రోజుల్లో విడాకులిప్పిస్తాను అన్నాడు మీ ఇద్దరికి.
ఏంటండి మీరు అది అన్నేసి మాటలంటుంటే బెల్లం కొట్టిన రాయిలా అలా నిలబడి చూస్తున్నారు? ఏదైనా మాట్లాడండి.
మాట్లాడడానికి ఏముంది సుందరి, నీకు కావాల్సింది డబ్బు, నాకు ఈ వయసులో కావాల్సింది కాస్త ప్రశాంతత. నాకు ప్రశాంతత ఇచ్చే ఈ గౌరీని నీకు డబ్బు కూడా ఇస్తుంది కదా. నీకింకా ఏంటి సమస్య?
నాకు సమస్య ఏంట? ఇంత సిగ్గు తప్పిన పనులు చేసే మీరు నా ఇంట్లోకి రావాల్సిన అవసరం లేదు
సుందరి, అనవసరంగా మాటలు జారకు. ఇది నీ ఇల్లు కాదు, నేను నా కష్టంతో కట్టుకున్న నా ఇల్లు. నువ్వు నా భార్యగా ఉన్నప్పుడే మాత్రమే ఈ ఇంట్లో నీకు ఉండే అవకాశం ఉంటుంది. ఇంకో వారం రోజుల్లో ఎలాగూ విడాకులు రాబోతున్నాయి కదా, అప్పటి వరకు నా ఇంట్లోనే ఉండి విడాకులతో పాటు డబ్బు తీసుకొని నీకు ఏ ప్రపంచం కావాలో అక్కడికి వెళ్ళిపో. ఇంకా నువ్వు మాట్లాడడానికి ఏమీ లేదు. పదా గౌరీ, లోపలికి వెళదాం
అని గౌరీని ఇంట్లోకి తీసుకుని వెళ్తాడు శ్రీనివాసరావు. సుందరి ఎంత అరిచి గోలపెట్టినా శ్రీనివాసరావు మాత్రం ఏమీ పట్టనట్టు గౌరీతోనే సమయం గడుపుతూ ఉంటాడు. అలా జరుగుతూ ఉండగా ఆఫీసు నుంచి ఇంటికి వచ్చిన కిషోర్ తన తండ్రి చేసిన పని తెలుసుకుని ఆశ్చర్యపోతాడు
నాన్న, ఏంటి మీరు చేసిన పని? మనవలు మనవరాళ్ళని ఎత్తుకుని తిరగాల్సిన వయసులో మీకు పిల్లలేంటి నాన్న? నలుగురు చూస్తే ఏమనుకుంటారో ఆలోచించారా? నీ ఆలోచన నలుగురు ఏమనుకుంటారో అనేనా? ఆ ఆలోచన నాకు రాలేదురా. నువ్వు మాట్లాడే నలుగురు నాకు ఏమీ కారు, ఏమీ ఎవ్వరు కూడా. ప్రతి నిమిషం మీ డబ్బు పిచ్చి తల్లితో ఇంట్లో నరకం అనుభవించేది నేను. నేను ఆ నరకం నుంచి బయటపడడానికి వెతుక్కున్న మార్గం ఇది. ఎవ్వరేమనుకున్నా నా నిర్ణయం ఇదే. మార్చడానికి మీకెవ్వరికీ హక్కు లేదు. నా జీవితం నా ఇష్టం. ఇక నువ్వు వెళ్ళొచ్చు
అని అంటాడు ఆవేశంగా. కిషోర్ తల్లి దగ్గరికి వెళ్ళేసరికి సుందరి ఏడుస్తూ కూర్చునుంటుంది. అత్తయ్య, ఏడవకండి అత్తయ్య, ఏడిస్తే సమస్యలకి పరిష్కారం దొరుకుతుందా ఏంటి? మనం కూడా ఎవరైనా పెద్ద మనుషుల్ని కలిసి మాట్లాడదాం
ఏం మాట్లాడతారు? మా అత్తయ్యకి డబ్బులంటేనే ఇష్టం, మనుషులంటే కాదు. మనుషులని ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. అందుకే మా మామయ్య వేరే పెళ్లి చేసుకున్నాడు అని చెప్తావా? లేక మా మామయ్య అత్తయ్యకి డబ్బులు కావాలని రెండో పెళ్లి చేసుకుని ఆవిడ ఇచ్చిన డబ్బులని మా అత్తయ్య మొహాన వేశాడని చెప్తావా? ఏమి చెప్తావు చిత్ర? నువ్వు ఏ రకంగా చెప్పినా రెండు విషయాలైతే కామన్గా ఉంటాయి. డబ్బుల పిచ్చితో ఇంటిని సంసారాన్ని పట్టించుకుని తల్లి, భార్య సరిగ్గా ఉండడం లేదని రెండో పెళ్లి చేసుకున్న భర్త. రెండు విషయాలు కూడా ఎవరికైనా చెప్తే పరువు పోయే విషయాలే తప్ప వాటి వల్ల ఇంకొక ఉపయోగం కూడా లేదు. అమ్మా, మీ తరం అయిపోయింది. మీరు ఎలా ఉన్నా ఏమి చేసినా ఇన్ని రోజులు నడిచింది. కానీ ఇప్పుడు ఈ విషయంలో మమ్మల్ని రోడ్డు మీదకు లాగుతారంటే మాత్రం నేను ఒప్పుకోను. ఇక మీ ఇష్టం
అని కోపంగా చెప్పి వెళ్ళిపోతుంటే సుందరి కొడుకు చేతిని పట్టుకుని ఆపేస్తుంది.
డబ్బు డబ్బు అంటూ డబ్బు వెనక పడ్డం నా తప్పేరా. డబ్బు ఉంటేనే సమాజంలో గౌరవం దక్కుతుందని ఆలోచించాను. దానికోసమే మిమ్మల్ని డబ్బు సంపాదించాలని, డబ్బు మన దగ్గర చాలా ఉండాలని ఆశపడ్డాను. కానీ నా ఆశ అత్యాశగా మారిందని గ్రహించలేకపోయాను. నాకు మీ మీద ఎప్పుడూ కోపం లేదు, మీ మీద ప్రేమ ఎప్పుడూ ఉంది. కానీ ఆ ప్రేమని డబ్బు మీద ఉన్న వ్యామోహం కనిపించకుండా అడ్డుపడింది. ఇంత డబ్బు పిచ్చిలో మునిగి తేలుతున్న నేను ఈరోజు మీ నాన్న అలా రెండో పెళ్లి చేసుకుని ఇంకొక మహిళతో అలా ఉండడం చూడలేకపోతున్నారా? ఇలా కళ్ళ ముందే భర్త వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే చూస్తూ ఏ భార్య భరించలేదురా. నాకు వేరే మార్గం లేదు. ఆయన సంతోషంగా ఉండాలంటే ఆవిడతో ఉండాలి. నా భర్త నా భర్త కాదు అని ఆలోచిస్తేనే గుండెల్లో చాలా భారంగా ఉంది. ఈ భారాన్ని నేను మోయలేను. ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటాను, నన్ను వెళ్ళనివ్వరా?
భార్యే కాదు సుందరి, ఏ భర్త కూడా తన భార్య ఇంతలా ఏడుస్తుంటే చూడలేడు, బాధపడుతుంటే భరించలేడు. ఏ భర్త అయినా తన భార్య తప్పుగా ఆలోచిస్తుంది అంటే ఆ ఆలోచనని మార్చడానికి ప్రయత్నిస్తాడే తప్ప భార్యని మార్చాలని అనుకోడు. నేను కూడా అంతే. నీకు మా అందరి మీద ప్రేమ ఉందని తెలుసు, కానీ ఆ ప్రేమని డబ్బు వ్యామోహంలో పడి మరిచిపోకముందే నీకు నీలో ఉన్న ప్రేమని గుర్తు చేయాలని ఈ నాటకం ఆడాను. ఈ అమ్మాయి ఎవరో కాదు, నా స్నేహితుడి కూతురు. నాకు కూడా కూతురు లాంటిది. నేను వేరే పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన కానీ, నిన్ను విడిచి ఉండాలనే ఆలోచన కానీ ఎప్పుడూ పెట్టుకోలేదు. నీతోనే ప్రశాంతంగా ఉండాలని అనుకున్నాను. నీలో ఈ మార్పు కోసం చూశాను, అంతే.
అవునాంటీ, అంకుల్ నాకు మీ గురించి చెప్పినప్పుడు మీకు మీ ప్రేమ గుర్తు రావాలంటే కాస్త కఠినంగానే ప్రవర్తించాలని అనుకున్నాను. ఈ ప్రక్రియలో ఏదైనా తప్పు చేసి ఉంటే క్షమించండి ఆంటీ. అమ్మా దేవుడా, ఇదంతా నాటకమా? నిజమేమో అని భయపడి చచ్చా అన్నట్టు చెప్పడం మరిచిపోయాను. నాటకమైనా నిజమైనా ఒకసారి డబ్బు మా అత్తయ్య చేతికి వచ్చిందంటే బ్యాంకు లాకర్లో పడిపోయినట్టే, మళ్ళీ మీ చేతికి తిరిగి రావు. చిచి, ఈ పాడు డబ్బు నాకొద్దు తల్లి. అన్ని అనర్థాలకి ఈ డబ్బే కారణం. నా భర్త, నువ్వు, నా కొడుకు, మీ ముగ్గురే నా ఆస్తులు. ఇంతకు మించి ఏ ఆస్తిపాస్తులు నాకొద్దు అని గౌరీ తనకిచ్చిన డబ్బుని తిరిగి గౌరీ చేతిలో పెట్టేస్తుంది సుందరి.
వామ్మో, నీ చేతికి వచ్చిన డబ్బు తిరిగి వెళ్ళింది అంటే ఇది ప్రపంచంలో 8వ వింతే సుందరి
అంటుంటే సుందరి తన భర్త నోటిని చేత్తో మూసివేస్తుంది. అది చూసి అందరూ నవ్వుకుంటారు.